సావధానాస్ముహూర్తే.
వివాహాన్ని నిశ్చయం చేసుకుందాం. అందరం కూడా ఈ వివాహానికి ఒప్పుకుంటూ ఉన్నారా? ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా? అమ్మ మామూలుగా సినిమాలో చేసినట్టు ఆపండి అంటారా వివాహం మధ్యలో అన్నారు కదా. అందరం కూడా చక్కగా గోదా రంగనాథ స్వామి యొక్క వివాహానికి మీరిద్దరిని తగిన వరులుగా భావిస్తూ మన యొక్క అంగీకారాన్ని దేనితో తెలియజేయాలి? నామస్మరణాత్ ముక్తి అని చెప్పేసి శాస్త్రవచనం. అంటే కలియుగం లోపల నామసోదారంగనాథ భగవానకి బోల్ గోదామయి కి.
తతో రాజ్యాది విశ్వానంది దేవాయ ఆశీర్వాదం కుర్యాత్.
ఓం సామ్రా
విష్ణోరాణి గామర్చయేద్.
ఓం అన్యథ
మాతా వృద్ధాది గామర్చేద్ విష్ణోర్ది గాం విసృజయేద్.
ఓం మాతా రుద్రానాంతరితా వసూనాకృతప్రసాదిత్యానామృగస్య నాభి ప్రణుభోజకిం అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధాసు అచ్యుతా చంద్రముద్రగా ఉదపురన్న దుష్వచ్యుతాచ్యుత ప్రాచ్యుతా పూయమానాః అభిశుద్ధాభిమర్దమేనో హిరణ్య. ఇప్పుడు అమ్మవారి తరఫు నుండి స్వామికి పూసి మీరే స్వయంగా ఆ గోదా రంగనాథులకు వస్త్రాలు
ముహూర్తోస్తు.
వస్త్రాన్ని
సచేదే.
సిద్ధబంధమిత్యుక్త్వాతో దైవజ్ఞాః కటికాంజలి మంత్రేణ మోలోక్య మధ్యే ముఖ్యమైనటువంటి ఘట్టము కన్యాదానము. మనందరం కూడా మీ దగ్గర కన్యాదానం చేసేటువంటి అనుగ్రహాన్ని పొందొచ్చు. శ్రీ గోదాయై నమః. శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు ఆ గోదా రంగనాథుల యొక్క నామాన్ని మనస్సులో స్మరిస్తూ
పాండ్యపులింద్రాంధ్రభూర్ణ దశార్ణభే
అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారవతి
భగవస్తి నాగ సౌమ్య గంధర్వచారణ భరతవర్షే ప్రజాపతి క్షేత్రే భో ప్రవిష్ట షోడశవ్రతస్య ద్వాత్రింశ సహస్రమూర్తి విస్తారమాయుర్వర్ధనం
భరతఖండే కర్మదిగ్భాగే బ్రహ్మణః పరమాయుర్వర్ధనం
పార్థివకల్ప ప్రణయ
నక్షత్రయుక్తస్య శుభయోగే శుభదో. ఇప్పటి వరకు కూడా స్వాములు చెప్పవలసినటువంటి సంకల్పం. ఇప్పుడు భక్తులందరూ కూడా అలాగే దోషులు ఉంచి చెప్పే సంకల్పాన్ని.
పురూరవ పురుపుత్రీణ హరిశ్చంద్ర చక్రవర్తి అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర చోళ పాంచాల గౌడ మలయాళ సింహ భోజ కురు కురు గాంధార విదర్భ విదేహ వాస్తిక బర్బర దేవే కోసల కుంతల కిరాత శూరసేన సేవన కింకర పుంకర మధ్య మధ్య పార్శ్వభూషణే వజ్రాంధ్ర రావచ్చేద సింధువద్యాంజనేక విశేష దేశ భాషా భూమి.
యుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా. ఓం మంగళ్య సూత్ర దేవతాయై ఆదిలక్ష్మ్యై నమః. పాదయుతే
జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే గగ గజ దురపద పరే పండిత లోకముదే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పా
లక్ష్మ్యై నమః.
ధిమి ధిమి హాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మా.
ఓం అందరూ కూడా చెప్ప
జై బోలో గోదా మాతా కీ. కంగారు చే చనువలమేదు మంగ జిలుగలు గలగల.
ఇప్పుడు జేజేలు పలుకుతూ మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలిగించింది. గోదామయికి భక్తానాం మంగళం కురు, భక్తానాం మంగళం కురు. గోదారంగనాథ గోదారంగనాథ భగవానికి, గోదారంగనాథ భగవానికి. గోదా సంతు సత్యా సంతు యజమాన్య.
ప్రజావేదావస్య గోవింద.
తస్మై బ్రహ్మ బ్రహ్మ. భక్తులందరి తరఫున మరి జరుగుతోంది. ఇలా నిలబడ్డ భక్తులందరూ కూడా అలా వెనుక వైపు వచ్చి చక్కగా అమ్మవారి వెనుకున్నటువంటి ఖాళీ జాగాలో మొత్తం కూర్చోవచ్చు. అక్కడ కూర్చోవడానికి ప్రయత్నించి స్వామికి ఇస్తుంది. చక్కగా ఇప్పుడు అమ్మవారి తరఫు నుండి స్వామికి పట్టు పీతాంబరాలు, అలాగే స్వామి తరఫు నుంచి అమ్మవారికి పీతాంబరాలు కూడా సమర్పించేటువంటి యొక్క ఘట్టం నడుస్తుంది. అందరం కూడా అక్కడ స్వాములు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరికీ కూడా వస్త్రాలను చూపిస్తారు. ఓం మధురాధార్థాజితే
సంతోషదే
మధురం కమదో దీర్ఘావ భవంతు రాజనా
ఆప్యాయ స్వం మధురో భర్వేణ
అమృతాభిధానమసి నిత్యమపీత్వా సరాయ.
పునరపి పీత్వా భార్య.